స్కూల్ పిల్లలకి గాంధీ గారి గురించి స్కూల్ పిల్లల బుక్కుల్లోనే ఉన్నది. ఇలా సౌత్ ఆఫ్రికా బుక్కుల్లో గాంధీ గారి గురించి లెసన్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ చెప్తున్నారు చరిత్ర మండేలా గారి గురించి. మనము చెప్తాం దరిద్రులను డార్క్ సీక్రెట్స్ అని ఒకడు, గాంధీ గారి నిజస్వరూపం అని ఒకడు, దెయ్యాలా చూపిస్తున్నారు మహాత్మా గాంధీని చాలామంది అయితే. ఏ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి, వెండి కొండల శిరసు పండిన యువకులు మించిన సాహసం. నిజంగా గొప్ప పాటలు రాశారు శంకర్ జగదాస్ జిందాబాద్ సాంగ్లో అని చిరంజీవి గారి సినిమా. సో ఎలా ఉందో, నచ్చిందా ఈ జైలు ఇదిని? సో నెక్స్ట్ వీడియో గాంధీ గారి గురించి మీకు తెలియని మీ డౌట్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో తీరిపోతాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలు షేక్ అవుతుంది చూడండి, మీకు చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది. చాలామంది ఎదవల కళ్ళు తెరిపించబోతున్నాను, గెట్ రెడీ. ఆ ఎదవలు పెద్ద పెద్ద తలకాయలు, వాళ్ళందరూ నెక్స్ట్ వీడియోలో సమాధానం ఉంటుంది. గాంధీ గారి గురించి రాసిన అన్ని డౌట్లు నెక్స్ట్ వీడియోలో తీరిపోతాయి.